జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు అన్న రామచంద్ర గారి ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. మనకు తెలుసు, బీహార్ రాష్ట్రంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కర్పూర్ ఠాకూర్ గారు, ఆయన ఆ రోజుల్లోనే బడుగు బలహీన వర్గాల వారికి, మహిళలకు, పిల్లలు విద్యావంతులు కావాలంటే వాళ్ళకు ఉచిత విద్య, అన్ని విషయాలు ఈ రోజు ఏదైతే మనం ఆలోచిస్తున్నామో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇవన్నీ అమలు చేయడానికి కృషి చేసి అమలు చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఆ రోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారికి రిజర్వేషన్లు కానీ, మహిళలకు రిజర్వేషన్ కానీ, పిల్లలకు ఉచిత విద్య కానీ, అదేవిధంగా వ్యవసాయదారులు తమ భూములు పండని భూముల మీద కిస్తు కూడా కట్టకుండా ఆనాడే ఒక ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల్ని అభివృద్ధి చేయడానికి పాలకులు ఏ విధంగా ఉండాలనే విషయంలో కర్పూర్ ఠాకూర్ గారిని మించిన నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు. అదే గుర్తించి గత పాలకులు వారికి ఇష్టం వచ్చిన వారికే అవార్డులు ఇచ్చుకుంటూ చేసినది. కానీ నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా పైనే ఈ దేశంలో సేవ చేసిన వ్యక్తులకు గౌరవించాలని ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఆ రోజు ఆయన 100 సంవత్సరాలు పూర్తయిన జయంతి సందర్భంగా అతనికి భారత రత్న ఇచ్చి సత్కరించి బడుగు బలహీన వర్గాలలో ఒక నాయకుడు, ఆ రోజే నాయకుడు ఎదిగిన నాయకుడిని గౌరవించిన కర్పూర్ ఠాకూర్ గారికి గౌరవించిన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యాలయంలో అతన్ని నివాళులర్పిస్తూ ఇప్పుడు అన్న పెద్దలు రామచంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన నాయకులకు, పత్రికా విలేకరులకు, కర్పూరి ఠాకూర్ గారి యొక్క 102వ జయంతి సందర్భంగా భరతరత్న కర్పూరి ఠాకూర్ వారికి నివాళులు అర్పిస్తూ, మరి వారు ఇంతకుముందు చెప్పినట్టు రెండుసార్లు బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి, అంటే ఇప్పుడు జార్ఖండ్ కూడా దాంట్లో భాగం, ఇప్పుడు విడిపోయింది కానీ అప్పుడు భాగం దాంట్లో ఉండే. అక్కడ ఉన్నటువంటి ఒక పేదవాళ్లకు, వెనకబడిన తరగతులకు న్యాయం చేయాలి, వారి కోసం న్యాయ పోరాటం చేసిన వ్యక్తి వారు. ఒక సాధారణ కుటుంబంలో జన్మించి సాధారణంగానే ఉంటూ వారి జీవితంలో రెండు ప్రధానమైన అంశాలు ఈరోజు మనకు తెలిస్తే, ఈరోజు ఉన్న రాజకీయ నాయకులు దాన్ని మనం అనుకరించాల్సిన అవసరం ఉన్నది, వారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వారి బీదతనాన్ని చూసి ఎంతో కష్టంతో కార్యకర్తలు అందరూ కూడా కలిసి మొత్తం ఆ సమాజంలో కుగ్రామంలో ఉన్నటువంటి ఒక కర్పూరి ఠాకూర్ గారు ఇల్లు లేదంటే అందరు ఇటుకలు అన్నీ కూడా ఆ రోజు కలెక్ట్ చేసి 50,000 ఇటుకలు వారికి దానంగా వేయడం జరిగింది ఇల్లు కట్టడానికి. కానీ వారు ఊర్లో ఆ ఇటుకలు రాగానే ఎవరో చెప్పారు, నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు కానీ స్కూల్ లేదు కదా మనకు అంటే, ఆయనకు కట్టుకోవాల్సిన ఇటుకలన్నీ కూడా స్కూల్ కట్టించి పిల్లలకు చదువు చెప్పేటటువంటి ఒక ప్రయత్నం చేశారు వారు కర్పూరి ఠాకూర్ గారు. రెండోది, ఆ రోజు చంద్రశేఖర్ గారు మన తర్వాత భారత ప్రధాని అయ్యారు. వారి పార్టీ నాయకులు సోషలిస్టు. వారు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రమాణ స్వీకారం చేసేటటువంటి సమయంలో వారు వచ్చినప్పుడు చొక్కా అవన్నీ కూడా కుర్తాని చిరిగున్నాయి. చిరుగుంటే అందరు కూడా కలిసి నాయకులంతా కలిసి వారికి కొంత కాంట్రిబ్యూట్ చేసి డబ్బులు ఇస్తే అదంతా కూడా వారు అనాథాశ్రయానికి ఇవ్వడం జరిగింది. అటువంటి ఆలోచనతో కర్పూరి ఠాకూర్ గారు ఉన్నారు. వారు సంపాదించింది ఏం లేదు. ఈరోజు కేవలము బీద ప్రజల కోసము వెనకబడిన తరగతి వారికి పోరాడారు. బీహార్లో సమస్తిపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా గెలిచి ఒక మంచి పేరు, జననాయక్గా పేరు సంపాదించి ఈరోజు భారత ప్రభుత్వం వారిని గుర్తించి రాజకీయాలకు అతీతంగా మొన్న గతంలో వారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. మరి ఆ భారతరత్న కర్పూరి ఠాకూర్ గారి యొక్క జీవితంలో అనేక అంశాలు ఇప్పుడున్న రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల కార్యకర్తలు తెలుసుకొని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ, మిత్రులారా, మనం చూస్తూ ఉన్నాం 2-3 రోజుల నుంచి ఒక డ్రామా నడుస్తుంది తెలంగాణలో. బీఆర్ఎస్ నాయకుల్ని ఒక నాయకుల్ని ఒకసారి పిలుస్తారు ఫోన్ ట్యాపింగ్లో విచారణకు, మరి రెండోసారి ఇంకో నాయకుని పిలుస్తారు, అప్పుడున్న ముఖ్యమంత్రి తనయుడిని. ఇద్దరిని 7 గంటలకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేసి మళ్ళీ పంపిస్తున్నారు. వాళ్ళు బయటకు వచ్చి ఏం లేదని వీళ్ళంటాము, వీళ్ళు మేము విచారించిన చాలా విషయాలు తెలుసని చెప్పి పోలీసు వాళ్ళు అంటాము. ఏది ఉన్నప్పుడు కూడా రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలంగాణ ప్రజలతోని దాగులు ముగులు ఆడుతున్న విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. చిత్తశుద్ధి ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటే ఫోన్ ట్యాపింగ్ లాంటి ఒక సీరియస్ ఒక క్రైమ్ని, తీవ్రమైనటువంటి ఒక రాజ్యాంగ ఒక ఉల్లంఘన జరిగినటువంటి ఒక అంశాన్ని ఈరోజు ప్రజల మధ్యన తీసుకురావడంలో 2 సంవత్సరాలు ఎందుకు పడుతున్నదని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. మీ ఇద్దరి మధ్యన సంధి లేకపోతే, మీ ఇద్దరి మధ్యన ఒకరికొకరు మీరు సహకారాన్ని అందించకపోతే ఎందుకు ఇప్పటివరకు దాని మీద అరెస్టు సరిగ్గా చేయట్లేదు? అది కూడా కేవలం అధికారులను కొంతమంది అరెస్ట్ చేసి మిగతా వాళ్ళని ఎందుకు వదిలేశారు? ఎంతమందికి దీనివల్ల ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల నష్టం జరిగింది, కష్టం జరిగింది?
వాళ్లకు రాజకీయమైన నష్టం జరిపించారు, వ్యక్తిగతమైన నష్టం జరిపించారు. మరి ఎందుకు ఈ ఫోన్ ట్యాపింగ్లో ఈ రెండు పార్టీలు కూడా ఒకరికి ఒకరి సహకారాన్ని అందించుకుంటున్నారని చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క దర్యాప్తుని వేగవంతం చేసి దాంట్లో ఉన్న వాళ్ళని మీరు అరెస్ట్ ఎందుకు చేయట్లేదు, వాళ్ళని చర్య ఎందుకు తీసుకోవట్లేదు? మొన్న మొన్న పక్క రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వము దొంగ నెయ్యిలు పట్టుకున్నారు, కల్తీ నెయ్యిని పట్టుకున్నారు, ఇవాళ ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. మళ్ళీ మీ ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు? కనీసం అక్కడైనా వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన అన్నీ కూడా దర్యాప్తు చేశారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు? ఇంత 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 టైం ఎందుకు పడుతుంది? నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రెండు పార్టీలు కూడా కలిశారు, ఒకరికొకరు సహకారాన్ని అందించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ఈ వారి యొక్క ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని చెప్పేసి చాలామంది అనుమానపడతా ఉన్నారు. మేము కూడా అనుమానపడతా ఉన్నాం. ఈరోజు రాజకీయ లబ్ధి కోసము ఫోన్ ట్యాపింగ్ కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం నేర్పని విద్య మీరు నేర్చుకొని మీరు కూడా అదే ఒక లైన్లో పోతున్నారు, అదే దారిలో పోతున్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి ఒక ఏవైతే దర్యాప్తు ఉందో, ఈ దర్యాప్తు ఏమేమి వెల్లడైనాయి, మీరు వ్యక్తుల పేర్లు చెప్పకపోయినా పర్లేదు, కానీ ఎంతమంది వ్యక్తులని, ఎన్ని రాజకీయ పార్టీలని ఫోన్ ట్యాపింగ్ ద్వారా దెబ్బతీసే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది అనే విషయాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిందిగా అని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.
సార్, మీరేమో రెండు పార్టీలు ఒకటే అంటున్నారు, కానీ హరీష్ రావు కేటీఆర్ చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి రాక బీజేపీ సీఎం రాక అంటున్నారు, వద్దంతా కాంగ్రెస్ సీఎం రాక అంటున్నారు. ఈ రెండు దొందు దొందే అని బీఆర్ఎస్ అంటున్నారు.
వాళ్ళు అంటారు, వాళ్ళకి వాల్యూ ఉందా చెప్పండి? 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్న వ్యక్తుల మాట వింటారా, లేకుంటే ప్రజలకు మంచి చేయాలని చెప్పి ప్రజలకు వాస్తవం తెలవాలని డిమాండ్ చేసేట మా మాటలు నమ్ముతారా? స్పష్టంగా కనబడుతుంది కదా. అన్ని కేసులు ఏమైనా కేసులని కూడా నేను అడుగుతున్నాను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇన్ని కేసులు పెట్టారు, అన్ని కేసులు పెట్టారు అంటున్నారు. ఏ ఒక్క రాజకీయ నాయకులైనా బీఆర్ఎస్ పార్టీ మీద మీరు అధికారుల మీద యాక్షన్ తీసుకున్నారు కానీ బీఆర్ఎస్ పార్టీ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. కేవలం తెలంగాణ ప్రజల్ని దారి మళ్లించడానికి, వారి యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, మీ వైఫల్యాల నుంచి ప్రజల ఒక దారి మళ్లించడానికే ఇవన్నీ కూడా చేస్తున్నారని చెప్పి స్పష్టంగా ఈరోజు ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. Thank you.
భారత్ రత్న కర్పూరి ఠాకూర్ అమర్ హై, అమర్ హై. భారత్ రత్న కర్పూరి ఠాకూర్, భారత్ రత్న కర్పూరి ఠాకూర్.
కర్పూరి ఠాకూర్ గారి ఆశయాలను సాధిద్దాం. కర్పూరి ఠాకూర్ గారి ఆశయాలను సాధిద్దాం. కర్పూరి ఠాకూర్ గారి ఆశయాలను జోహార్. కర్పూరి ఠాకూర్ గారికి జోహార్. కర్పూరి ఠాకూర్
మీద కిస్తు కూడా కట్టకుండా ఆనాడే ఒక ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల్ని అభివృద్ధి చేయడానికి పాలకులు ఏ విధంగా ఉండాలనే విషయంలో కర్పూర్ ఠాకూర్ గారిని మించిన నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు. అదే గుర్తించి గత పాలకులు వారికి ఇష్టం వచ్చిన వారికే అవార్డులు ఇచ్చుకుంటూ చేసినది. కానీ నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా పడే ఈ దేశంలో సేవ చేసిన వ్యక్తులకు గౌరవించాలని ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఆ రోజు ఆయన 100 సంవత్సరాలు పూర్తయిన జయంతి సందర్భంగా అతనికి భారత రత్న ఇచ్చి సత్కరించి బడుగు బలహీన వర్గాలలో ఒక నాయకుడు, ఆ రోజే నాయకుడు ఎదిగిన నాయకుడు గౌరవించిన కర్పూర్ ఠాకూర్ గారికి గౌరవించిన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యాలయంలో అతన్ని నివాళులర్పిస్తూ ఇప్పుడు అన్న పెద్దలు రామచంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన నాయకులకు, పత్రికా విలేకరులకు కర్పూరి ఠాకూర్ గారి యొక్క 102వ జయంతి సందర్భంగా భరతరత్న కర్పూరి ఠాకూర్ వారికి నివాళులు అర్పిస్తూ, మరి వారు ఇంతకుముందు చెప్పినట్టు రెండుసార్లు బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి, అంటే ఇప్పుడు జార్ఖండ్ కూడా దాంట్లో భాగం, ఇప్పుడు విడిపోయింది కానీ అప్పుడు భాగం దాంట్లో ఉండే. అక్కడ ఉన్నటువంటి ఒక పేదవాళ్లకు, వెనకబడిన తరగతులకు న్యాయం చేయాలి, వారి కోసం న్యాయ పోరాటం చేసిన వ్యక్తి వారు. ఒక సాధారణ కుటుంబంలో జన్మించి సాధారణంగానే ఉంటూ వారి జీవితంలో రెండు ప్రధానమైన అంశాలు ఈరోజు మనకు తెలిస్తే, ఈరోజు ఉన్న రాజకీయ నాయకులు దాన్ని మనం అనుకరించాల్సిన అవసరం ఉన్నది, వారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వారి బీదతనాన్ని చూసి ఎంతో కష్టంతో కార్యకర్తలు అందరూ కూడా కలిసి మొత్తం ఆ సమాజంలో కుగ్రామంలో ఉన్నటువంటి ఒక కర్పూరి ఠాకూర్ గారు ఇల్లు లేదంటే అందరు ఇటుకలు అన్నీ కూడా ఆ రోజు కలెక్ట్ చేసి 50,000 ఇటుకలు వారికి దానంగా వేయడం జరిగింది ఇల్లు కట్టడానికి.
కానీ వారు ఊర్లో ఆ ఇటుకలు రాగానే ఎవరో చెప్పారు, నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు కానీ స్కూల్ లేదు కదా మనకు అంటే, ఆయనకు కట్టుకోవాల్సిన ఇటుకలన్నీ కూడా స్కూల్ కట్టించి పిల్లలకు చదువు చెప్పేటటువంటి ఒక ప్రయత్నం చేశారు వారు కర్పూరి ఠాకూర్ గారు. రెండోది, ఆ రోజు చంద్రశేఖర్ గారు మన తర్వాత భారత ప్రధాని అయ్యారు. వారి పార్టీ నాయకులు సోషలిస్టు. వారు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రమాణ స్వీకారం చేసేటటువంటి సమయంలో వారు వచ్చినప్పుడు చొక్కా అవన్నీ కూడా కుర్తాని చిరిగున్నాయి. చిరుగుంటే అందరు కూడా కలిసి నాయకులంతా కలిసి వారికి కొంత కాంట్రిబ్యూట్ చేసి డబ్బులు ఇస్తే అదంతా కూడా వారు అనాథాశ్రయానికి ఇవ్వడం జరిగింది. అటువంటి ఆలోచనతో కర్పూరి ఠాకూర్ ఉన్నారు. వారు సంపాదించింది ఏం లేదు. ఈరోజు కేవలము బీద ప్రజల కోసము వెనకబడిన తరగతి వారికి పోరాడారు. బీహార్లో సమస్తిపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా గెలిచి ఒక మంచి పేరు, జననాయక్గా పేరు సంపాదించి ఈరోజు భారత ప్రభుత్వం వారిని గుర్తించి రాజకీయాలకు అతీతంగా మొన్న గతంలో వారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. మరి ఆ భారతరత్న కర్పూరి ఠాకూర్ గారి యొక్క జీవితంలో అనేక అంశాలు ఇప్పుడున్న రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల కార్యకర్తలు తెలుసుకొని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ, మిత్రులారా, మనం చూస్తూ ఉన్నాం 2-3 రోజుల నుంచి ఒక డ్రామా నడుస్తుంది తెలంగాణలో. బీఆర్ఎస్ నాయకుల్ని ఒక నాయకుల్ని ఒకసారి పిలుస్తారు ఫోన్ ట్యాపింగ్లో విచారణకు, మరి రెండోసారి ఇంకో నాయకుని పిలుస్తారు, అప్పుడున్న ముఖ్యమంత్రి తనయుడిని. ఇద్దరిని 7 గంటలకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేసి మళ్ళీ పంపిస్తున్నారు. వాళ్ళు బయటకు వచ్చి ఏం లేదని వీళ్ళంటాము, వీళ్ళు మేము విచారించడం చాలా విషయాలు తెలుసని చెప్పి పోలీసు వాళ్ళు అంటాము. ఏది ఉన్నప్పుడు కూడా రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలంగాణ ప్రజలతోని దాగులు ముగులు ఆడుతున్న విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. చిత్తశుద్ధి ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటే ఫోన్ ట్యాపింగ్ లాంటి ఒక సీరియస్ ఒక క్రైమ్ని, తీవ్రమైనటువంటి ఒక రాజ్యాంగ ఒక ఉల్లంఘన జరిగినటువంటి ఒక అంశాన్ని ఈరోజు ప్రజల మధ్యన తీసుకురావడంలో 2 సంవత్సరాలు ఎందుకు పడుతున్నదని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. మీ ఇద్దరి మధ్యన సంధి లేకపోతే, మీ ఇద్దరి మధ్యన ఒకరికొకరు మీరు సహకారాన్ని అందించకపోతే ఎందుకు ఇప్పటివరకు దాని మీద అరెస్టు సరిగ్గా చేయట్లేదు? అది కూడా కేవలం అధికారులను కొంతమంది అరెస్ట్ చేసి మిగతా వాళ్ళని ఎందుకు వదిలేశారు? ఎంతమందికి దీనివల్ల ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల నష్టం జరిగింది, కష్టం జరిగింది?
వాళ్లకు రాజకీయమైన నష్టం జరిపించారు, వ్యక్తిగతమైన నష్టం జరిపించారు. మరి ఎందుకు ఈ ఫోన్ ట్యాపింగ్లో ఈ రెండు పార్టీలు కూడా ఒకరికి ఒకరి సహకారాన్ని అందించుకుంటున్నారని చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క దర్యాప్తుని వేగవంతం చేసి దాంట్లో ఉన్న వాళ్ళని మీరు అరెస్ట్ ఎందుకు చేయట్లేదు, వాళ్ళని చర్య ఎందుకు తీసుకోవట్లేదు? మొన్న మొన్న పక్క రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వము దొంగ నెయ్యిలు పట్టుకున్నారు, కల్తీ నెయ్యిని పట్టుకున్నారు, ఇవాళ ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. మళ్ళీ మీ ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు? కనీసం అక్కడైనా వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన అన్నీ కూడా దర్యాప్తు చేశారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు? ఇంత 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 టైం ఎందుకు పడుతుంది? నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రెండు పార్టీలు కూడా కలిశారు, ఒకరికొకరు సహకారాన్ని అందించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ఈ వారి యొక్క ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని చెప్పేసి చాలామంది అనుమానపడతా ఉన్నారు. మేము కూడా అనుమానపడతా ఉన్నాం. ఈరోజు రాజకీయ లబ్ధి కోసము ఫోన్ ట్యాపింగ్ కాంగ్రెస్ మన బీఆర్ఎస్ ప్రభుత్వం నేర్పని విద్య మీరు నేర్చుకొని మీరు కూడా అదే ఒక లైన్లో పోతున్నారు, అదే దారిలో పోతున్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి ఒక ఏవైతే దర్యాప్తు ఉందో ఈ దర్యాప్తు ఏమేమి వెల్లడైనాయి, మీరు వ్యక్తుల పేర్లు చెప్పకపోయినా పర్లేదు, కానీ ఎంతమంది వ్యక్తులని, ఎన్ని రాజకీయ పార్టీలని ఫోన్ ట్యాపింగ్ ద్వారా దెబ్బతీసే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది అనే విషయాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిందిగా అని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.
సార్, మీరేమో రెండు పార్టీలు ఒకటే అంటున్నారు, కానీ హరీష్ రావు, కేటీఆర్ చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి రాజు బీజేపీ సీఎం రాక వ్యవహరిస్తున్నారు, కొత్త కాంగ్రెస్ సీఎం లాగా వ్యవహరిస్తున్నారు, ఈ రెండు దొందు దొంగ అని బీఆర్ఎస్ అంటున్నారు.
వాళ్ళు అంటారు, వాళ్ళకి వాల్యూ ఉందా చెప్పండి? 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్న వ్యక్తుల మాట వింటారా, లేకుంటే ప్రజలకు మంచి చేయాలని చెప్పి ప్రజలకు వాస్తవం తెలవాలని డిమాండ్ చేసేట మా మాటలు నమ్ముతారా? స్పష్టంగా కనబడుతుంది కదా. అన్ని కేసులు ఏమైనా కేసులని కూడా నేను అడుగుతున్నాను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇన్ని కేసులు పెట్టారు, అన్ని కేసులు పెట్టారు అంటున్నారు. ఏ ఒక్క రాజకీయ నాయకులైనా బీఆర్ఎస్ పార్టీ మీద మీరు అధికారుల మీద యాక్షన్ తీసుకున్నారు కానీ బీఆర్ఎస్ పార్టీ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. కేవలం తెలంగాణ ప్రజల్ని దారి మళ్లించడానికి, వారి యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, మీ వైఫల్యాల నుంచి ప్రజల ఒక దారి మళ్లించడానికే ఇవన్నీ కూడా చేస్తున్నారని చెప్పి స్పష్టంగా ఈరోజు ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. Thank you.
भारत रत्न कर्पूरी ठाकुर अमर है, अमर है। भारत रत्न कर्पूरी ठाकुर, भारत रत्न कर्पूरी ठाकुर।
కర్పూరి ఠాకూర్ గారి ఆశయాలను సాధిద్దాం. కర్పూరి ఠాకూర్ గారి ఆశయాలను.
కానీ పిల్లలకు ఉచిత విద్య కానీ, అదేవిధంగా వ్యవసాయదారులు తమ భూములు పండని భూముల మీద కిస్తు కూడా కట్టకుండా ఆనాడే ఒక ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల్ని అభివృద్ధి చేయడానికి పాలకులు ఏ విధంగా ఉండాలనే విషయంలో కర్పూర్ ఠాకూర్ గారిని మించిన నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు. అదే గుర్తించి గత పాలకులు వారికి ఇష్టం వచ్చిన వారికే అవార్డులు ఇచ్చుకుంటూ చేసినది. కానీ నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా పైనే ఈ దేశంలో సేవ చేసిన వ్యక్తులకు గౌరవించాలని ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఆ రోజు ఆయన 100 సంవత్సరాలు పూర్తయిన జయంతి సందర్భంగా అతనికి భారత రత్న ఇచ్చి సత్కరించి బడుగు బలహీన వర్గాలలో ఒక నాయకుడు, ఆ రోజే నాయకుడు ఎదిగిన నాయకుడిని గౌరవించిన కర్పూర్ ఠాకూర్ గారికి గౌరవించిన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యాలయంలో అతన్ని నివాళులర్పిస్తూ ఇప్పుడు అన్న పెద్దలు రామచంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన నాయకులకు, పత్రికా విలేకరులకు కర్పూరి ఠాకూర్ గారి యొక్క 102వ జయంతి సందర్భంగా భరతరత్న కర్పూరి ఠాకూర్ వారికి నివాళులు అర్పిస్తూ, మరి వారు ఇంతకుముందు చెప్పినట్టు రెండుసార్లు బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి, అంటే ఇప్పుడు జార్ఖండ్ కూడా దాంట్లో భాగం, ఇప్పుడు విడిపోయింది కానీ అప్పుడు భాగం దాంట్లో ఉండే. అక్కడ ఉన్నటువంటి ఒక పేదవాళ్లకు, వెనకబడిన తరగతులకు న్యాయం చేయాలి, వారి కోసం న్యాయ పోరాటం చేసిన వ్యక్తి వారు. ఒక సాధారణ కుటుంబంలో జన్మించి సాధారణంగానే ఉంటూ వారి జీవితంలో రెండు ప్రధానమైన అంశాలు ఈరోజు మనకు తెలిస్తే, ఈరోజు ఉన్న రాజకీయ నాయకులు దాన్ని మనం అనుకరించాల్సిన అవసరం ఉన్నది, వారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వారి బీదతనాన్ని చూసి ఎంతో కష్టంతో కార్యకర్తలు అందరూ కూడా కలిసి మొత్తం ఆ సమాజంలో కుగ్రామంలో ఉన్నటువంటి ఒక కర్పూరి ఠాకూర్ గారు ఇల్లు లేదంటే అందరు ఇటుకలు అన్నీ కూడా ఆ రోజు కలెక్ట్ చేసి 50,000 ఇటుకలు వారికి దానంగా వేయడం జరిగింది ఇల్లు కట్టడానికి.
కానీ వారు ఊర్లో ఆ ఇటుకలు రాగానే ఎవరో చెప్పారు, నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు కానీ స్కూల్ లేదు కదా మనకు అంటే, ఆయనకు కట్టుకోవాల్సిన ఇటుకలన్నీ కూడా స్కూళ్ళు కట్టించి పిల్లలకు చదువు చెప్పేటటువంటి ఒక ప్రయత్నం చేశారు వారు కర్పూరి ఠాకూర్ గారు. రెండోది, ఆ రోజు చంద్రశేఖర్ గారు మన తర్వాత భారత ప్రధాని అయ్యారు. వారి పార్టీ నాయకులు సోషలిస్టు. వారు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రమాణ స్వీకారం చేసేటటువంటి సమయంలో వారు వచ్చినప్పుడు చొక్కా అవన్నీ కూడా కుర్తాని చిరిగున్నాయి. చిరుగుంటే అందరు కూడా కలిసి నాయకులంతా కలిసి వారికి కొంత కాంట్రిబ్యూట్ చేసి డబ్బులు ఇస్తే అదంతా కూడా వారు అనాథాశ్రయానికి ఇవ్వడం జరిగింది. అటువంటి ఆలోచనతో కర్పూరి ఠాకూర్ ఉన్నారు. వారు సంపాదించింది ఏం లేదు. ఈరోజు కేవలము బీద ప్రజల కోసము వెనకబడిన తరగతి వారికి పోరాడారు. బీహార్లో సమస్తిపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా గెలిచి ఒక మంచి పేరు, జననాయక్గా పేరు సంపాదించి ఈరోజు భారత ప్రభుత్వం వారిని గుర్తించి రాజకీయాలకు అతీతంగా మొన్న గతంలో వారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. మరి ఆ భారతరత్న కర్పూరి ఠాకూర్ గారి యొక్క జీవితంలో అనేక అంశాలు ఇప్పుడున్న రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల కార్యకర్తలు తెలుసుకొని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ, మిత్రులారా, మనం చూస్తూ ఉన్నాం 2-3 రోజుల నుంచి ఒక డ్రామా నడుస్తుంది తెలంగాణలో. బీఆర్ఎస్ నాయకుల్ని ఒక నాయకుల్ని ఒకసారి పిలుస్తారు ఫోన్ ట్యాపింగ్లో విచారణకు, మరి రెండోసారి ఇంకో నాయకుని పిలుస్తారు, అప్పుడున్న ముఖ్యమంత్రి తనయుడిని. ఇద్దరిని 7 గంటలకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేసి మళ్ళీ పంపిస్తున్నారు. వాళ్ళు బయటకు వచ్చి ఏం లేదని వీళ్ళు అంటాము, వీళ్ళు మేము విచారించిన చాలా విషయాలు తెలుసని చెప్పి పోలీసు వాళ్ళు అంటాము. ఏది ఉన్నప్పుడు కూడా రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలంగాణ ప్రజలతోని దాగులు ముగులు ఆడుతున్న విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. చిత్తశుద్ధి ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటే ఫోన్ ట్యాపింగ్ లాంటి ఒక సీరియస్ ఒక క్రైమ్ని, తీవ్రమైనటువంటి ఒక రాజ్యాంగ ఒక ఉల్లంఘన జరిగినటువంటి ఒక అంశాన్ని ఈరోజు ప్రజల మధ్యన తీసుకురావడంలో 2 సంవత్సరాలు ఎందుకు పడుతున్నదని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. మీ ఇద్దరి మధ్యన సంధి లేకపోతే